నిర్మలా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. రిపోర్ట్. ఎంటీఎంసీ పరిధిలోని ఆత్మకూరు నిర్మలా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సంక్రాంతి వేడుకలను శుక్రవారం నిర్వహించారు. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా school correspondent sister John Paul మాట్లాడారు.
కేబుల్ వీక్షకులందరికీ మా నిర్మలా పాఠశాల తరపున మీ అందరికీ ప్రప్రథమంగా సంక్రాంతి సంబరాలు జరుపుకున్నటువంటి మా పాఠశాల తరపున మీ అందరికీ శుభాభివందనాలు. ఇంతకుముందు మీరు ఎన్నో రకాలైనటువంటి ఫెస్టివల్ సెలబ్రేషన్ స్కూల్లో చూశారు. మా పాఠశాల ఎలాంటి కుల మతానికి ప్రాధాన్యం ఇవ్వకుండా అన్ని పండుగలు ఏ మతానికి సంబంధించినవి కూడా ఒక్కొక్కటి రెండు పండుగలు తీసుకొని విద్యార్థుల్లో ఆ పండగ యొక్క విలువ విశిష్టతను గురించి చెప్పటమే మా యొక్క ప్రధాన ధ్యేయము. ముఖ్యంగా ఈ సంక్రాంతి చెడుని మంచి చేయించినటువంటి రోజు, అదేవిధంగా చీకటిని వెలుగు పారదోలినటువంటి రోజు. అదే కాకుండా ఈ యొక్క సంక్రాంతి పండుగ ముఖ్య ఉద్దేశము అందరం కలిసికట్టుగా ఒక ఫ్యామిలీ మొత్తం కలిసికట్టుగా ఉంటూ మనల్ని మనం నూతనీకరించుకుంటూ మన దేవుడు చేసినటువంటి మేలులకు కృతజ్ఞత తెలుపుకోవాల్సినటువంటి సందర్భం ఇది. అదేవిధంగా మనందరం కూడా ఒక ఉమ్మడిగా ఉంటూ మన యొక్క ఫ్యామిలీస్లో ఉన్నటువంటి చెడు అలవాట్లను కూడా తీసేటువంటి రోజు. చెడుని మనం తొలగించుకోవాలి. చెడుని తొలగించుకొని మన క్రొత్తదనానికి, క్రొత్త సంవత్సరానికి ఆహ్వానం పలికేటువంటి రోజు. మరి ముఖ్యంగా మనందరం కలిసి ఫ్యామిలీస్లో grand parents, parents, aunties, uncles వీళ్ళందరూ కూడా కలిసి ఒక కుటుంబంగా జీవించుకుంటూ ఒకరినొకరి యొక్క కష్ట సుఖాలు నష్టాలు తెలుపుకుంటూ వారి యొక్క సంతోషాలను కూడా పంచుకుంటూ, మరి ముఖ్యంగా వారు ఇచ్చేటువంటి అమ్మమ్మలు, నా తాతయ్యలు, బామ్మలు ఇచ్చేటువంటి విందు భోజనాలు స్వీకరించుకుంటూ పల్లెటూరి వాతావరణంలో జరుపుకునేటువంటి ఈ పండగ మనందరికీ ఎంతో సంతోషకరమైనటువంటిది. కాబట్టి ఈ యొక్క సంతోషకరమైన ఈ రోజు మనందరం కూడా మన ఫ్యామిలీస్లో కలిసినప్పుడు మనకి అన్ని మన కలబోసుకుని మన యొక్క సంతోషాన్ని పంచుకుంటూ ఆ యొక్క సంతోషాన్ని మీరు మీ కుటుంబం ఎంతమందికి అయితే సహాయం చేయగలిగిద్దో, బీద వారికి ఏం లేనటువంటి వారికి సహాయం చేసినట్లయితే ఇంకా ఈ పండుగ యొక్క పరమార్థం కూడా మీరు నెరవేర్చిన వాళ్ళు అవుతారు. మనము మన బట్టలు, మన పండుగలు, మన స్వీట్స్ మన ఇంటి వరకు అయితే ఇంకా పండగకి దాని యొక్క పరమార్థం ఉండదు, దానికి విలువ ఉండదు. ఎప్పుడైతే మనం వేరే వాళ్ళతో షేర్ చేసుకుంటాం అంటే మనకంటే తక్కువ స్థాయిలో ఉన్నవాళ్ళను మీరు ఒక్కరికి కాదు ఇద్దరు కాదు, మదర్ తెరేసా అంటారు, మీరు 10 మందికి పెట్టాల్సిన పని లేదు, మీ కుటుంబం తరపున ఒక్కరికి పెట్టినా కూడా అది దేవుని చెంతకు చేరుతుందని. కాబట్టి ఈ యొక్క పండగ రోజు మనందరం కూడా మన చుట్టూ ఉన్నటువంటి వారిని, మనకంటే తక్కువ ఉన్నటువంటి వారిని పిలిచి వాళ్ళకి ఒక భోజనం పెట్టడమో లేకపోతే వాళ్ళకి బట్టలు ఇవ్వటమో చేస్తే ఇంకా ఈ యొక్క పండగ యొక్క ఉద్దేశం నెరవేర్చినట్లు మీ యొక్క మా పిల్లల్లో కూడా ఈ యొక్క మంచిని, ఈ యొక్క వాల్యూని మీరు పెంపొందించి ఆ జీవితంలో కూడా వాళ్ళ యొక్క విలువ నేర్చుకునేట్లు చేయటమే ఈ యొక్క ప్రధాన లక్ష్యం. కాబట్టి మరి ఒక్కసారి మీ అందరికీ ఈ యొక్క సంక్రాంతి యొక్క పండగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.